హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Mary's kitchen. ఈరోజు మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకున్న విధానాన్ని మనం తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు కూడా మీకు నేను చూపిస్తాను. 1 కేజీ పెరుగు ప్యాకెట్, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటో, కొన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పసుపు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఉప్పు, కారము, పసుపు, ఉల్లిగడ్డలు, మిరపకాయలు తీసుకోవాలి. కావలసిన పదార్థాలన్నీ చూసారు కదండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని మనం తీసుకున్న ఫస్ట్ పెరుగును తీసుకుంటున్నామండి, హాఫ్ లీటరు. దీన్ని ఇలా కట్ చేసి ఈ పెరుగుని ఒక గిన్నెలో పోసుకుంటున్నామండి. దాని తర్వాత ఇలా హాఫ్ లీటర్ మజ్జిగ దీన్ని ఇలా చిలుక్కోవాలండి ఫస్ట్. దాని తర్వాత ఒక హాఫ్ లీటరు వాటర్ దీంట్లో యాడ్ చేద్దాం. యాడ్ చేసి మంచిగా దీన్ని ముక్కలు చిలికిన దాన్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మూకిడిని తీసుకొని మనము స్టవ్ మీద పెట్టి స్టవ్ను వెలిగించి దీనికి కావాల్సిన ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దామండి. ముందు గిన్నెని పెట్టాను కదండి. గిన్నె బాగా వేడైన తర్వాత ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ని దీంట్లో పోస్తున్నానండి. ఇది కట్ చేసిన ముక్కలు దీంట్లో వేస్తున్నానండి, ఉల్లిపాయ ముక్కలు. తర్వాత మిరపకాయలు వేస్తున్నానండి. తర్వాత కరివేపాకు 2 రెబ్బలు వేస్తున్నాను. తర్వాత మనం తీసుకున్నది మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర అంతా నేను ఒక దాంట్లో పెట్టాను తాలింపులు. ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నానండి. తర్వాత ఎండుమిరపకాయలు దీంట్లో వేస్తున్నాను. మరి ముఖ్యంగా మనకి ఏం కావాలంటే టమాటాలు, మెంతులండి. దీనికి టేస్ట్ రావడానికి మెంతులు కూడా వేయాలి. వేసిన తర్వాత దీన్ని మంచిగా సిమ్లోనే ఉంచి మంచిగా వేగించాలండి. కొంచెం కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసేసేయండి. ముందుగా యాడ్ చేసేసి దీన్ని మంచిగా డ్రై చేయండి.
ఒక 3 నిమిషాలు దీన్ని డ్రై అయిన తర్వాత ఇలాగా వేగుతూ ఉండాలండి. సిమ్లోనే వేగాలి ఇదంతా. ఇది మంచిగా రావాలి అంటే ఇదంతా సిమ్లోనే వేగాలి. ముందుగా అంటే మాడిపోతూ ఉంటాయి. దీన్ని ఇలా చేస్తూ ఉండాలన్నమాట, మాడకుండా. చూస్తున్నారు కదండి మీరు దాంట్లో ఎలా వేగుతున్నాయో. కొంచెం నేను ఐలో పెట్టానండి. I sim చూసుకుంటూ మనం చెయ్యాలన్నమాట దీన్ని. ఎందుకంటే మనం స్టీల్ గిన్నెలో చేసినప్పుడు ఐ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మామూలు అల్యూమినియం గిన్నెలో చేసినప్పుడు ఏ ప్రాబ్లం ఉండదండి. కానీ ఇలా చేస్తుండగా మీకు తెలుస్తుంది, మీకు కలర్ వస్తుంది. ఈ కలర్ చూసారు కదండి. అలాగా అర స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత తగినంత ఉప్పుని మనము యాడ్ చేసేస్తున్నాము. యాడ్ చేసేసి దాన్ని బంద్ చేసి స్టవ్ను బంద్ చేసేయాలండి. మళ్ళీ ఒకసారి స్టవ్ను బంద్ చేసి ఇలా ఇలా తిప్పాలి. తిప్పిన తర్వాత కాసేపు ఒక ఈ చల్లబడిపోయేదాకా ఉంచి అప్పుడు మజ్జిగ పోయాలండి. లేకపోతే ఇది ఏమవుతుందంటే పెరుగు మొత్తం ఇరిగిపోతుంది. ఈ పోపు ఎలా అంటే చల్లబడిన తర్వాతే పెరుగులోకి పోయాలి. నేను మళ్ళీ ఇది చల్లబడిన తర్వాత మీకు ఈ పెరుగులో ఎలాగ వేస్తారో నేను చూపిస్తాను. ఇలాగా చల్లగా అయిపోయింది చూడండి, మొత్తము చల్లగా అయింది చూడండి. ఇలా చల్లగా అయిపోయిన దాంట్లో ఈ మజ్జిగ ఉంది కదండి చిలికినది, దీంట్లోనికి మనము పోసేసుకుందాం. ఇలా అయిన తర్వాత పక్కన ఇక్కడ ఉన్న కొత్తిమీరని నేను తీసుకుంటున్నాను చూడండి. ఇలా తీసుకొని సన్నగా, బాగా సన్నగా ఇలా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇది మొత్తానికి ఊరుతుందండి దీంట్లో. ఇప్పుడు చూడండి దీన్ని ఇంకా ఇది మజ్జిగ పులుసు తయారైపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మేము చేస్తున్న ప్రతి ఒక్క వీడియోని మీరు చూడగలరు.